Saida గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, ఈరోజు ఏపీ క్యాబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. ఈ నిర్ణయాలపై మీ స్పందన ఏంటి?
సార్, మీకు ప్యానల్ ఉన్నటువంటి పెద్దలు పొలిటికల్ అనలిస్ట్ కిలార్ నాగార్జున గారు, అలాగే వైసీపీ శాసనసభ్యులు చంద్రశేఖర్ గారు, తాటిపర్తి చంద్రశేఖర్ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకుడు బోళ్ళ సతీష్ గారు, అలాగే Swatantra TV వీక్షకులందరికీ కూడా నమస్కారం, శుభ సాయంత్రం. ఈరోజు మన ఏపీ క్యాబినెట్ ముచ్చటగా మూడోసారి ఈరోజు సమావేశమైంది. ఈ 3 నెలల కాలంలో ఈ యొక్క క్యాబినెట్ సమావేశంలో అనేకమైనటువంటి కీలక నిర్ణయాలు తీసుకున్నట్లుగా మంత్రి పార్థసారథి గారు మరి ప్రెస్కి మాట్లాడిన విషయం మనం చూసాం. అయితే ఈ సందర్భంగా పార్థసారథి గారు అనేక అంశాలని, క్యాబినెట్ తీసుకున్నటువంటి నిర్ణయాలని మన ముందు ఉంచడం జరిగింది. ప్రధానంగా గత ప్రభుత్వం తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలని సవరణ చేస్తూ, కొన్ని నిర్ణయాలని మరి రద్దు చేస్తూ తీసుకున్నటువంటి నిర్ణయాలను మనం ముందు ఉంచాం. ప్రధానంగా రివర్స్ టెండరింగ్ విధానం గురించి మరి క్యాబినెట్లో చర్చ జరిగింది. ఇది గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయం, దీనివల్ల అనేక ఇబ్బందులు జరిగాయి అనేటువంటి ఉద్దేశంతో రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేస్తా ఉన్నాం, పాత విధానంలోనే టెండర్లు పిలుస్తామని చెప్పి కూడా మరి ప్రభుత్వం క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తా ఉంది. అలాగే పట్టాదారు పాస్ పుస్తకాల్లో కూడా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి పాస్ పుస్తకంలో ఆయన ఫోటో ఉంది కాబట్టి ఇప్పుడు మా ప్రభుత్వం ఆ పాస్ పుస్తకాలన్నీ రద్దు చేసి ప్రభుత్వ ఎంబ్లమ్ తోటి ఈ యొక్క కొత్త పాస్ పుస్తకాలు ఇస్తామని చెప్పేటువంటి ఒక నిర్ణయం తీసుకున్నట్లు మనకు తెలుస్తాం. అలాగే సాగునీటి సంఘాల ఎన్నికలకు సంబంధించి కూడా మరి ఈ యొక్క సాగునీటి సంఘాల ఎన్నికలకు త్వరలోనే ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పి కూడా ఈ యొక్క క్యాబినెట్లో చర్చించి ఒక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తాము. అలాగే ఈ యొక్క ఎక్సైజ్ పాలసీకి సంబంధించి కూడా ఈ అబ్కరీ వ్యవస్థకు సంబంధించి పునర్వ్యవస్థీకరిస్తామని కూడా మంత్రి గారు చెప్పడం జరిగింది. అయితే ఈ సెబ్ని అయితే స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో దీన్ని రద్దు చేస్తూ మేము నిర్ణయం తీసుకున్నాం, దీన్ని పునర్వ్యవస్థీకరిస్తామని చెప్పి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అలాగే పోలవరం ప్రాజెక్టు ఎడమ కాలువ పనులు పునరుద్ధరణకు త్వరలోనే మేము పనులు ప్రారంభిస్తాం, దానికి నిధులు కేటాయిస్తాం, కేంద్రం కూడా నిధులు ఇవ్వడానికి సిద్ధపడిందని కూడా మాట్లాడినట్టుగా చెప్తాము. అలాగే ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ సంబంధించి, అలాగే ఫ్రీ హోల్డ్లో ఉన్నటువంటి ఈ అసైన్మెంట్ భూములకు సంబంధించి కూడా ఏదైతే ప్రకాశం, అలాగే నెల్లూరు, చిత్తూరు ఈ రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి కొన్ని దాదాపు 20,000 ఎకరాలకు పైగా ఈ అసైన్డ్ భూముల్లో అవకతవకలు జరిగాయి. దీని మీద మేము విచారించి త్వరలోనే సెప్టెంబర్ నెలాఖరికల్లో ఒక నివేదిక తీసుకొని దీన్ని ఏం చేయాలనే నిర్ణయం తీసుకుంటానని కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క అవకతవకలు జరిగినటువంటి భూములను రిజిస్ట్రేషన్ కాకుండా నిలుపుదల చేస్తూ మరి కేబినెట్ నిర్ణయం తీసుకున్నట్లుగా మనకు అర్థమవుతా ఉంది. అలాగే మనం చూసినట్లయితే రేషన్ షాపులను కూడా ఇప్పుడున్నటువంటి రేషన్ షాపులకు అదనంగా 277 రేషన్ షాపులు అదనంగా మరి తీసుకున్నట్లుగా చెప్తా ఉన్నారు. కొత్తగా మరి రేషన్ షాపులకి డీలర్లను కూడా నియమిస్తామని చెప్పి కూడా ప్రభుత్వం చెప్తా ఉంది. అలాగే ఏపీ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ని కూడా కారిడార్ని కూడా ఏర్పాటు చేస్తామని కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.
Right.
అలాగే ఇసుక పాలసీ కూడా, ఎందుకంటే ఇసుక గురించి కూడా చెప్పుకొచ్చారు మంత్రి గారు. దాదాపు 40 లక్షల మెట్రిక్ టన్నుల ఇసుకని మేము మరి ప్రజలకు ఉచితంగా ఇచ్చాం. అయితే ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల అక్కడ ఇసుక ఇబ్బందికరంగా ఉందని చెప్పి మేము త్వరలోనే కొత్త రీచ్లు కూడా తీసుకొని ఇసుకని కూడా సప్లై చేస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది. అలాగే పట్టా భూములు ఉన్నటువంటి ఇసుకను కూడా ఆ రైతుకి ఏ విధంగా మేలు చేకూర్చి మరి ఇసుక తీసుకోవాలనేటువంటి నిర్ణయం కూడా చర్చిస్తాం. దానికి సంబంధించి నెలాఖరు ఒక నివేదిక ఇవ్వమని చెప్పి అధికారులను కోరటం జరిగిందని కూడా చెప్పడం జరిగింది. ఇలాగా అనేకమైనటువంటి అంశాల మీద ఏదైతే ప్రాజెక్టుల్లో ఉన్నటువంటి, అలాగే గేట్లు కొట్టబడినటువంటి ప్రాజెక్టులు, లేకపోతే రిపేర్లో ఉన్నటువంటి ప్రాజెక్టులు, వీటన్నిటి కూడా మరి కొంత నిధులు కేటాయించి దాదాపు 1226 కోట్లు నిధులు కేటాయించి ఆ యొక్క ప్రాజెక్టుల నిర్వహణకు సంబంధించి, మెయింటెనెన్స్ సంబంధించి టెండర్లు కూడా పిలుస్తామని చెప్పి కూడా ప్రభుత్వం మరి నిర్ణయం తీసుకున్నట్లు ఈ ముఖ్యమైనటువంటి క్యాబినెట్ నిర్ణయాలు. అయితే నేను ఇక్కడ ఏం చెప్తున్నామంటే ఇక్కడ, ఎందుకంటే మనం అనుకున్నాం గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఆ రోజు 10 లక్షల కోట్లు అప్పు చేశారు, ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పలుగా మార్చారు, ఈ రాష్ట్ర అభివృద్ధి కుంటుపడింది, సంక్షేమం పేరుతోటి మరి ఈ రాష్ట్రంలో సంక్షోభాన్ని సృష్టించారు అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలు భావించారు, మనందరం భావించాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 151 సీట్ల నుంచి 11 సీట్లు పడిపోయినటువంటి విషయం మనం చూస్తాం. అయితే మనం పదే పదే ఇప్పటికే మీరు అధికారం చేపట్టి జూన్ 12వ తారీఖున ప్రమాణ స్వీకారం చేశారు. ఈరోజు ఆగస్టు 28వ తేదీ, దాదాపు 3 నెలలు కావస్తా ఉంది, 84 రోజులైంది. ఇప్పుడు ఈ 84 రోజుల్లో మీరు పదే పదే రాష్ట్రం అప్పుల కుప్పల్లో ఉంది, మనం ఏం చేయలేనటువంటి పరిస్థితి మీరు చెప్పారు. ఆ రోజు సూపర్ 6 అన్నారు. మీరు సూపర్ 6 పథకాన్ని మీరు ఏం అమలు పరుస్తా ఉన్నారు ఈ యొక్క 3 నెలల కాలంలో?
మా పక్కన మీరు చూశారు, కర్ణాటకలో అధికారంలో రాగానే ఏవైతే హామీలు ఇచ్చామో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చాం. అలాగే తెలంగాణలో అధికారంలో వచ్చిన వారం రోజుల్లోనే ఉచిత బస్సు సౌకర్యం కల్పించాం. అలాగే కర్ణాటకలో కల్పించాం. అలాగే తెలంగాణ చూసుకున్నట్లయితే రైతుల రుణమాఫీ చేశాం. ఈ విధంగా ఏమైతే మేము హామీలు ఇచ్చామో హామీలన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రెండు రాష్ట్రాల్లో హామీలు నెరవేర్చినటువంటి పరిస్థితిని తెలియజేస్తాం. అయితే నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఎందుకంటే మీరు పదే పదే అప్పుల్లో ఉంది కాబట్టి మనం ఏం చేయాలా ఏందని మీరు ఆలోచించుకుంటా గత ప్రభుత్వం చేసినటువంటి తప్పుల్ని మీరు కూడా చేసే పరిస్థితి వస్తే, ఎందుకంటే ప్రజలు మిమ్మల్ని నమ్మారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన సక్రమంగా లేదు కాబట్టి.
రైట్. సైదా గారు మాట్లాడదాం. కానీ ఇప్పుడు ఎక్సైజ్ ముఖ్యంగా ఈ క్యాబినెట్ మీటింగ్లో ఎక్సైజ్ పాలసీ గురించి మాట్లాడడం జరిగింది. ఎక్సైజ్ పాలసీ అయితే ఈ పాత విధానాన్ని అయితే రద్దు చేసి ఇప్పుడు కొత్త విధానం తీసుకొస్తామని చెప్తున్నారు. గతంలో మనం చూసాము, వైసీపీ గవర్నమెంట్లో నాణ్యమైన మద్యం ఇవ్వలేదనే విమర్శలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ఈ ఎక్సైజ్ గతంలో ఉన్న ఈ సెబ్ను రద్దు చేసి లాస్ట్ టైం ఉన్న ఎక్సైజ్ పాలసీ రద్దు చేసి ఇప్పుడు కొత్తది రావడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందంటారా?
ఒకటండి, ఎక్సైజ్ పాలసీలో మనం చూసినట్లయితే ఈ యొక్క 5 సంవత్సరాల పరిపాలనలో అనేకమైనటువంటి బ్రాండ్లు, రకరకాలమైన బ్రాండ్లు, బూమ్ బూమ్ బ్రాండ్, తర్వాత స్పెషల్ స్టేటస్, ఏదంటే అది నోటికి వచ్చిన బ్రాండ్లు మొత్తం పెట్టి జే బ్రాండ్ పేరుతోటి ఈ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని పూర్తిగా ఇబ్బంది పెట్టినటువంటి ప్రభుత్వం. సరే, మరి ఇంత చేసిన ప్రభుత్వమే మద్యం అమ్మినా ఈ డబ్బంతా ఏమైపోయింది? ఎక్సైజ్ మీద వచ్చినటువంటి ఆదాయం ఏమైపోయింది? ఎందుకంటే అన్నిటికీ మనం డిజిటల్ పేమెంట్ చేస్తా ఉన్నాం. మరి మద్యం షాపుల్లో డిజిటల్ పేమెంట్ ఏమైంది చూస్తున్నాం.
అదే ఇప్పుడు ఇది గతంలో జరిగిన అవినీతి అంతా బయటకు తెస్తామంటుంది కూటమి ప్రభుత్వం, మరి చూడాలి మరి.
ఇప్పుడు ఆయన ఇప్పుడు అదే మధుసూదన్ రెడ్డి గారు ఎటుపోయాడో అర్థం కాని పరిస్థితి, ఈ మైనింగ్ సంబంధించి వెంకటరెడ్డి ఏమయ్యాడో తెలియని పరిస్థితి, వాళ్ళు ఎక్కడ తిరుగుతున్నారో అర్థం కానటువంటి పరిస్థితి. ఈ ఎక్సైజ్ శాఖలో ఉన్నటువంటి సెబ్ పేరుతోటి స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో, ఇది ఒక ఈ వ్యవస్థను సృష్టించి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి నాయకులు కానివ్వండి, ఆ పార్టీ కానివ్వండి లబ్ధి పొందింది అనేది వాస్తవం. వాళ్ళు సంపూర్ణ మద్యపాన నిషేధం ఇస్తామని చెప్పి మాటలు చెప్పి ఈరోజు డోర్ డెలివరీ చేసే పరిస్థితి వచ్చేసింది మద్యం. ఈరోజు చంద్రశేఖర్ మాట్లాడుతూ ఉన్నాడు, ఇప్పుడు 3 నెలలు అయిపోయింది కదా, మరి 14 కంపెనీల నుంచి మీరు మద్యం చేస్తున్నారు, మరి దాని సంగతి ఏంటని చెప్పి కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఇప్పుడు గతంలో గురించి చెప్తా ఉంటే ఇప్పుడు సంగతి ఏంటని ఆయన ప్రశ్నిస్తా ఉన్నాడు. దానికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా కూటమి ప్రభుత్వానికి ఉందన్న విషయాన్ని నేను తెలియజేస్తాను.
రైట్.
ఎందుకంటే అప్పుడు ఉన్నటువంటి మద్యం మీరు రద్దు చేయండి, ఆ బ్రాండ్లన్నీ తీసేయండి, ఇప్పుడు ప్రజలకు ఆరోగ్యకరమైనటువంటి బ్రాండ్లు ఇవ్వండి, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడండి. ఇవన్నీ చేయకుండా ఏదో రద్దు చేసాం, మీరేం చేయగలరు, రేపు ఈ మద్యాన్ని మరి సంపూర్ణ మద్య నిషేధం చేసే పరిస్థితి మీ దగ్గర ఉందా?
మీరు చేసే పరిస్థితి లేదు. లేదు ఆరోగ్యకరమైనటువంటి మద్యాన్ని మీరు సప్లై చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయా? లేకపోతే జగన్మోహన్ రెడ్డి లాగానే మీరు కూడా ఆయన జే బ్రాండ్ పెట్టుకున్నాడు, ఇప్పుడు మీ బి బ్రాండ్ పెట్టుకుంటారా? ప్రజల ఆరోగ్యంతో చెలగాటం ఆడతారా?
చూద్దాం, కొత్త పాలసీ వస్తుంది కనుక మనం అప్పుడే ఏం కామెంట్ చేయలేము, చూడాలి.